Welcome to fact check. నేను వైష్ణవి. amaravati శరవేగంగా సాగుతోంది. 3 ఏళ్లలో పూర్తి చేయాలి అనే లక్ష్యంతో పరుగులు పెడుతోంది. విదేశీ సంస్థల ప్లానింగ్తో జరుగుతున్న ఈ నిర్మాణాల్లో చాలా ప్రత్యేకతలే ఉన్నాయి. ఇంతకీ సామాన్యులకి అందుబాటులో ఉంటుందా అనేది ఈ స్టోరీలో చూద్దాం. amaravati నిర్మాణం ఎలా ఉంటుంది, ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి, 3 ఏళ్లలో రూపుదిద్దుకోనున్న amaravati ఏ రూపంలో ఉంటుందో ఆ వీడియో స్పష్టంగా చెబుతోంది. ఈ మధ్య ఏపీ రాజధాని amaravati పునర్నిర్మాణం ప్రారంభమైంది. cm chandrababu naidu నేతృత్వంలో ఈ ప్రాజెక్టు మళ్లీ వేగంగా పట్టాలెక్కింది. పునర్నిర్మాణ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీయే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా 43,000 కోట్ల విలువైన అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేశారు మోదీ. amaravati అద్భుతమైన రాజధాని అవుతుందని, దేశానికే ఆదాయ వనరుగా మారుతుందన్నారు. అయితే మౌలిక సదుపాయాలను దృష్టిలో ఉంచుకొని 350 కిలోమీటర్ల ట్రంక్ రోడ్లు, underground utilities, smart city సదుపాయాలు కల్పించనున్నారు. amaravati 217 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో 2050 నాటికి 35 లక్షల జనాభా నివసించే లక్ష్యంగా నిర్మాణాలు సాగుతున్నాయి. లేటెస్ట్ నగరంగా చెప్పుకునే సింగపూర్ని తలదన్నేలా నిర్మిస్తున్నారు. ఏపీ రాష్ట్ర విభజన అనంతరం నాటి ముఖ్యమంత్రి chandrababu నాయుడే amaravatiని రాజధానిగా ప్రకటించారు. అయితే ఏపీ కళ్ళ రాజధానికి 2015లో శంకుస్థాపన చేశారు. అప్పుడు కూడా నరేంద్ర మోదీ హాజరై శంకుస్థాపన చేశారు. ప్రపంచ స్థాయి రాజధాని నిర్మించాలి అనే టార్గెట్గా పనులు కూడా చేపట్టారు. ఆ ప్రాంత ప్రజల్ని కూడా దీంట్లో భాగస్వామ్యం చేశారు. అయితే సైబరాబాద్ నగరాన్ని డెవలప్ చేసిన అనుభవం chandrababuపై ప్రజలు చాలా ఆశలు పెట్టుకున్నారు. సింగపూర్ ఆధారిత మాస్టర్ ప్లాన్ ఆధారంగా రాజధాని నిర్మించాలి అనే సంకల్పంతోనే ముందుకు వెళ్లారు. అయితే లక్ష్యాన్ని సాకారం చేయటంలో అడుగులు వేసింది. కానీ అప్పుడున్న ఆర్థిక కష్టాలు, ఇతర సమస్యలతో ఆ పనులు జరగలేదు. అంతర్జాతీయ సంస్థలు కూడా ఆర్థిక సహాయం చేసేందుకు ముందుకొస్తున్నాయి. కేంద్రం కూడా సానుకూలంగా ఉండటంతో ఈసారి తగ్గేదేలే అన్నట్లు నిర్మాణాలు సాగుతున్నాయి. అవి కూడా ఏదో సాదాసీదాగా కాదు, ప్రపంచమే ఆంధ్ర వైపు చూసేలా జరుగుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.